హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగుల PRC-DA-IR బెనిఫిట్స్ మరో మూడు సంవత్సరాలు. ఇక ఈ వీడియోలోని పూర్తి సమగ్రమైన సమాచారం కూలంకషంగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. కామెంట్ రూపంలో మీ సందేహాలను ఎప్పటికప్పుడు వ్యక్తపరుస్తూనే ఉండండి. తద్వారా మరిన్ని వీడియోలు ఎప్పటికప్పుడు మీకు అందుబాటులో ఉంచే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఫ్రెండ్స్ అందరూ కూడా మర్చిపోకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే తద్వారా ప్రభుత్వాలు తీసుకొచ్చే ముఖ్యమైన సమాచారం ఎప్పటికప్పుడు వీడియో రూపంలో కానీ లేదా నోటిఫికేషన్ రూపంలో రావటం జరుగుతుంది. కావున ఫ్రెండ్స్ అందరూ కూడా మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈరోజు వీడియోలోని ముఖ్యమైన సమాచారానికి వెళ్ళిపోయినట్లయితే, ప్రభుత్వ ఉద్యోగుల పదవి విరమణ వయస్సును తెలంగాణ ప్రభుత్వం పెంచబోతుంది అన్న వార్త మళ్ళీ తెర మీదకు వచ్చిందని చెప్పుకోవచ్చు. రిటైర్మెంట్ అయిన వాళ్లకు డబ్బులు ఇవ్వలేని పరిస్థితి నెలకొన్నట్లు సమాచారం. కొంతమంది ఏమో కోర్టుకెళ్ళి ఆర్డర్లు తీసుకుంటున్నారు. కోర్టు ఆర్డర్ ఉన్నా కూడా ప్రభుత్వం వాళ్లకు ఆ బెనిఫిట్స్ ఇవ్వలేని పరిస్థితి నెలకొన్నట్లు సమాచారం. ఇక మళ్ళీ కోర్టు అనవసరంగా కోర్టు ధిక్కారం కింద కేస్ ఫేస్ చేయాల్సిన సిచ్యువేషన్ నెలకొన్నట్లు కూడా చెప్పుకోవడంలో ఎలాంటి సందేహం లేదు. ఇవన్నీ ఎందుకు, వాళ్ళ ఏజ్ పెంచితే అయిపోతుంది, పరిస్థితులు అందుకు అనుగుణంగా లేవు. ఇక ఈ గవర్నమెంట్ ఇంకా ఎన్ని రోజులు ఉంటుంది, 3 సంవత్సరాలు ఉంటుంది. ఈ 3 సంవత్సరాల వరకు ఉద్యోగులు రిటైర్ కావద్దు అని తెలుసుకోవచ్చు. ఇప్పటికే దాదాపు 10 నుంచి 12 వేల కోట్ల రూపాయలు ఇవ్వాలి. ప్రతి సంవత్సరం 9,000 మంది రిటైర్మెంట్ అవుతున్నట్లు సమాచారం. ఇక రిటైర్మెంట్ ఏజ్ పెంచడం అనేది చాలా అంశాల మీద ముడిపడి ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇప్పుడు రిటైర్మెంట్ ఏజ్ పెరిగింది అనుకుంటే అంటే 3 ఇయర్స్ పెరిగింది. ఇప్పుడు మళ్ళీ 61 సంవత్సరాల నుంచి మళ్ళీ 64కి పెంచాలని ప్లాన్ చేస్తున్నట్లు సమాచారం. ప్రభుత్వం ఎలాగో 3 ఏళ్ళు ఉంటుంది. ఈ 3 ఏళ్లలో ఎవ్వరూ రిటైర్మెంట్ కాకపోతే వారి బెనిఫిట్స్ ప్రభుత్వంపై భారం కాకూడదనే ప్రభుత్వం ఈ ఎత్తుగడ వేసినట్లు కూడా తెలుస్తుందని రాజకీయ వర్గాల విశ్లేషణలో తేలినట్లు కూడా సమాచారం. ఒకవేళ 3 ఏళ్ల తరువాత తమ ప్రభుత్వమే అధికారంలోకి వస్తే అప్పుడు చూసుకోవచ్చు, లేదా ఏదైనా అధికారం మారితే వచ్చే ప్రభుత్వంపై ఈ భారం పడనుందన్న భావనలో ప్రభుత్వం ఉందని సమాచారం.
ఇక ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా రాష్ట్రాల వ్యాప్తంగా, ప్రాంతాల వ్యాప్తంగా, దేశాల వ్యాప్తంగా ఉన్న కొన్ని వేల కోట్ల మంది ఉద్యోగులకు అందరికీ కూడా ఈ సమాచారం చేరుతుంది. అదేవిధంగా కొన్ని వేల కోట్ల మంది ప్రజలకు కూడా ఈ సమాచారం చేరుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. మీ స్నేహితులకి, బంధువులకి, ఇరుగు పొరుగు వారికి షేర్ చేయడం ద్వారా ఈ సమాచారం మరింత వ్యక్తులకు తెలిసే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. అదేవిధంగా కామెంట్ రూపంలో మీ సందేహాలను ఎప్పటికప్పుడు వ్యక్తపరుస్తూనే ఉండండి. తద్వారా మరిన్ని వీడియోలు ఎప్పటికప్పుడు మీకు అందుబాటులో ఉంచే అవకాశం అయితే ఉంటుంది. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే తెలంగాణ ప్రభుత్వం నుంచి కానీ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి కానీ, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ వచ్చే ఎటువంటి సమాచారమైనా ఎప్పటికప్పుడు వీడియో రూపంలో కానీ లేదా నోటిఫికేషన్ రూపంలో కానీ రావటం జరుగుతుంది. కావున ఫ్రెండ్స్ అందరూ కూడా చూసి చూడనట్లు వెళ్ళిపోకుండా చూసిన వెంటనే లైక్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కామెంట్ రూపంలో మీ సందేహాలను వ్యక్తపరచండి. మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే తద్వారా ప్రభుత్వాలు తీసుకొచ్చే ముఖ్యమైన సమాచారం ఎప్పటికప్పుడు రాష్ట్రాల వ్యాప్తంగా, ప్రాంతాల వ్యాప్తంగా, దేశాల వ్యాప్తంగా ఎక్కడ ఏ మూల ఎటువంటి సమాచారం ఉన్నా ఎప్పటికప్పుడు సమయానుసారంగా, నిర్దిష్టానుసారంగా లోక భూయిష్టమైన సమాచారంతో వీడియో రూపంలో కానీ లేదా నోటిఫికేషన్ రూపంలో రావటం జరుగుతుంది. కావున ఫ్రెండ్స్ అందరూ కూడా మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరని కోరుకుంటున్నాను.